ఇట్లా ఫ్రాక్ లాగా వచ్చింది మనకి, లాంగ్ ఫ్రాక్, చందేరి మెటీరియల్. మల్చందేరిలో మీకు ఇలా కలీస్ వచ్చాయి, లాంగ్ గౌన్ లాగా వాడుకోవచ్చు. ఇది డబ్ల్యూ బ్రాండ్ కుర్తీ. డబ్ల్యూ బ్రాండ్వి బీబా లాగా నాకు చాలా బాగా నచ్చుతాయి, మంచి క్వాలిటీతో ఉంటుంది. చూడండి ఎంబ్రాయిడరీ ఇదంతా ఎంత క్లాసీగా సింపుల్గా భలే ఉంది అసలు. ఇలాంటివి అయితే మనకి ఇంకా చాలా నచ్చుతాయండి. సింపుల్గా ఎనీ వెస్ట్రన్ dresses కి అన్నిటికీ బాగుంటుంది ఈ డిజైన్. సో ఇవన్నీ మన ఫేవరెట్ థింగ్స్ కదా. వావ్, ఓకే. బ్రాండ్ ఏ బ్రాండ్ అన్నారు? Kiss beauty lipstick one. Okay, ఇది 2 పీస్ డ్రెస్ రెండు మనకి. ఇది ఫస్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది, లోపల పైనేమో మనం పింక్ కలర్ ఇలాంటి మల్చందేరి మెటీరియల్తో ఇలా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కలర్ అయితే చాలా ట్రెండీగా ఉంది, సింపుల్గా ఇలా వచ్చేసిందండి, చాలా బాగుంది. మంచి కాటన్ లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉంది, బాటమ్ అండ్ దుపట్టా కూడా ఉందండి. బ్రాండ్ కూడా ఇది మంచి బ్రాండే, దుపట్టా కూడా వచ్చింది. హాయ్ అండి, ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా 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 యూస్ఫుల్ అవుతుంది. అన్నీ completely branded items, not only dresses అండి. ఉమెన్స్కి ఇక్కడ kurthis, 2 piece dresses, 3 piece dresses, party wear, bottoms wear and జెంట్స్కి కూడా టీ షర్ట్స్ ఉన్నాయి, మనకి ఇంపోర్టెడ్ బ్యాగ్స్ ఉన్నాయి, బ్రాండెడ్ బ్యాగ్స్ ఉన్నాయి, టీ షర్ట్స్, షర్ట్స్ అవన్నీ ఉన్నాయండి. మళ్ళీ మన ఇంటికి కావాల్సిన లైక్ కంఫర్ట్స్ కానీ, బ్లాంకెట్స్, బెడ్షీట్స్ ఇలాంటివన్నీ కూడా బ్రాండెడ్వే. మళ్ళీ దాని మీద మీకు చాలా చాలా పెద్ద డిస్కౌంట్స్ ఉన్నాయి. వాటితో పాటు ఇట్లాంటి కాస్మెటిక్స్ అండి, shampoos, hair oils, moisturisers and ఇంకా చాలా రకాల టూత్ పేస్ట్లు కావచ్చు, మనకి శానిటరీ నాప్కిన్స్ కావచ్చు, కంఫర్ట్, ఇలాంటి ఐటమ్స్ మీద కొన్ని పెద్ద పెద్ద బ్రాండ్లు వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్ కంటే చాలా డిస్కౌంట్ అనమాట. ఒక్కో దాని మీద 50% ఆఫ్ కూడా ఉంది. వీటితో పాటు కొంచెం మంచి ఇంపోర్టెడ్ యాక్సెసరీస్ అండి. యాక్సెసరీస్లో not only earrings and bracelets అండి, ఇక్కడ మీరు చూడొచ్చు ఈ విధంగా మంచి హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఫైర్ బోల్ట్, మంచి బ్రాండ్. ఇవన్నీ కూడా విత్ బిల్స్తో మీకు ప్రొవైడ్ చేస్తారు. మీరు ఊహించలేనంత తక్కువ తక్కువ డిస్కౌంట్లో ఇస్తున్నారండి, ఎక్కువ డిస్కౌంట్లో తక్కువ ప్రైజెస్. ఈ షాప్ వచ్చేసి the brand zone. ఇది వచ్చేసి మనకి సరూర్ నగర్ HUDA COMPLEX. మనకి ఇది చైతన్యపురి మెట్రో స్టేషన్కి ఒక 10 minutes walkable డిస్టెన్స్లో వస్తుందండి. మీకు HUDA COMPLEX అంటే ఐడియా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లోటస్ ల్యాబ్, ఈ స్కూల్ చాలా ఓల్డ్, దాని పక్కనే ఉంటుంది, నియర్ బై రామాలయం అండి. షాప్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. కొత్తగానే పెట్టారు, బట్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. బ్రాండ్స్లో వచ్చేసి బీబా, డబ్ల్యూ, అరులియా. అరులియా బ్రాండ్లో మీకు <clears throat> 1000కి 3 kurthis ఉన్నాయండి. XS size, S, M, L, XL, XXL ఇలా సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ట్రయల్ రూమ్ కూడా ఉంది, మీరు విజిట్ చేసి ట్రయల్ కూడా చేసుకోవచ్చు అండి. నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇవి తక్కువ రేట్లే. అండ్ మీకు ఇక్కడ చూపించిన ఇలాంటి గ్రాసరీ రిలేటెడ్ వీటిల్లో ఈ కాస్మెటిక్స్ అన్నీ కూడా మంచి ప్రైజెస్లో ఉన్నాయండి. నేను మొత్తం కూడా చూపించాను. మీరు dresses, ఇలాంటి బ్యాగ్స్ ఇవి కావాలి అనుకుంటే వీడియో కాల్ కూడా తీసుకొని కనుక్కోవచ్చు. చిన్నపిల్లలకు కావాల్సిన ఇట్లాంటివి చూడండి, ఇక్కడ క్యూట్ క్యూట్ యాక్సెసరీస్, ఇలాంటి సెట్ ఆఫ్ ఇయర్ రింగ్స్ మనకి ఇలాంటివి ఆఫీస్ వేర్కి చాలా యూజ్ అవుతాయండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. డెఫినెట్గా విజిట్ చేయాల్సిన షాప్ అండి.
సో పండగ షాపింగ్ ఇంకా అవ్వకపోతే ఒక్కసారి విజిట్ అవ్వండి. 65 to 70% వరకు డిస్కౌంట్ రన్ అవుతుందండి. అండ్ ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్స్ మీద అయితే అప్ టు 50% డిస్కౌంట్. నిజంగా అది ఎవ్వరూ ఇవ్వలేరు అనిపించింది. వీళ్ళు ఈ ఆఫర్స్ అనేది ఒక్కరోజుతో పోయేది కాదనమాట. 365 డేస్ ఇలాంటి ఆఫర్స్ రన్ అవుతున్నాయి అంటున్నారు. అలాగే హోల్సేల్గా కూడా ఇస్తారట. చాలా reasonable, very little bit of మార్జిన్తో హోల్సేల్గా కూడా సప్లై చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. షాప్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను. The brand జోన్లో నిజంగా చాలా కలెక్షన్స్, హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి. మేడం, స్టోర్ని రీచ్ అవ్వడానికి అడ్రస్ చెప్తారా?
LOTUS LAP SCHOOL.
LOTUS LAP SCHOOL, SAROORNAGAR, HUDA complex అండి.
Okay, HUDA complex. Near by metro ఏదండి దీనికి?
చైతన్యపురి.
చైతన్యపురి మెట్రో నుంచి ఎంత దూరం వస్తుంది?
ఒక 10 minutes near, walkable.
10 minutes వాకా? Okay. So బ్రాండ్స్లో అయితే చాలా బ్రాండ్స్ ఉన్నాయండి. వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ అయితే మనం డబ్ల్యూ బ్రాండ్ డ్రెస్ అండి. ఇది 3 piece set.
3 piece set
Okay, so మంచి పండగ వైబ్ ఉండే డ్రెస్సేనండి. ఇలా కలర్ అయితే పేస్టల్ షేడ్ ఇట్లా వచ్చింది. ఒకసారి పట్టుకుంటారా? ఓకే. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి. బ్రాండ్స్ అంటేనే కొంచెం బాటమ్స్ చాలా బాగుంటాయి. ఇలా ఫ్లాజో లాగా వచ్చింది. కుర్తీ ఫ్లాజో అండి, స్కర్ట్ కాదు ఇది. ఇలా కలర్ బాగుంది. దుపట్టా వచ్చేసి మనకి <clears throat> soft నెట్టెడ్లో వచ్చింది. ప్యూర్ డబ్ల్యూ బ్రాండెడ్ డ్రెస్ అండి. ఎంతండి ఇప్పుడు ఇది? ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ఓకే, ఇది 1499కి వస్తుంది మన దగ్గర.
ఇక్కడ ఉంది.
ఓకే, ఇది 4999ది 1499లో. Completely 3 piece dress, non branded dress కూడా రాదండి. సూపర్బ్ ఉంది. సైజెస్ ఉంటాయా అండి ఇది?
ఉన్నాయండి దాంట్లో సైజెస్.
ఇప్పుడు ఇదేం Size ma'am?
ఇది ఎస్.
Small size. మీకు ఇంకా చాలా సైజెస్ అయితే ఉంటాయట. నేను ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఒకసారి క్విక్గా చూపిస్తానండి. ఇది అరులియా. అరులియా ఇది వచ్చేసి మనకి జస్ట్ 599 రూపీస్లో వస్తుందండి. ఈ కుర్తీ ఇట్లా ఫ్రాక్ లాగా వచ్చింది మనకి, లాంగ్ ఫ్రాక్, చందేరి మెటీరియల్. మల్చందేరిలో మీకు ఇలా కలీస్ వచ్చాయి, లాంగ్ గౌన్ లాగా వాడుకోవచ్చు. అండ్ ఇంకొక డ్రెస్ అండి, ఇది 2 పీస్లో వచ్చింది. ఇది వచ్చేసి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 899, 2 పీస్ డ్రెస్ అండి. అండ్ ఇది కూడా చాలా క్యూట్ ఉంది చూడండి, డబ్ల్యూ బ్రాండ్లోనే 2 పీస్ అమ్మా ఇది. 2 పీస్ ఇట్లా మంచి ఎంబ్రాయిడరీ వచ్చింది.
అవునండి, 2 పీస్ అది.
బాటమ్ ఫ్లాజో ఇచ్చారు. సో ఈ బ్రాండెడ్ వాటికి ఫ్లాజోస్ పెద్ద పెద్దగా ఉంటాయండి. నేను కలర్ ఒకటి చూపిస్తా, అసలు ఎలా ఉన్నాయి మీ క్వాలిటీ అంటే ఏ డేట్స్వి అనేది అర్థమవుతుంది కదా.
స్కర్ట్ టైప్లో వచ్చింది.
Skirt, okay, skirt and top వచ్చింది ఇలాగ. కలర్ బాగుందండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 1299 రూపీస్ ఓన్లీ. స్కర్ట్ కూడా రాదండి, మనకి 2 పీస్ వచ్చేస్తాయి. అండ్ ఇది ఇంకొకటి మంచి ఫెస్టివ్ వైబ్ డ్రెస్ లాగా ఫ్రాక్ మోడల్ వచ్చిందండి ఇలా. అండ్ యోక్ పార్ట్ అంతా ఇలా వీ నెక్ వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు price after discount only 1299, 2 piece dress అండి ఇది కూడా. సో వీళ్ళ షాప్లో కవర్ చేయాల్సింది నేను చాలా ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే చూపిస్తాను. వీడియో కాల్ ఇస్తారా అండి?
ఓకే, ఇస్తాను, అవైలబుల్ ఉంది
ఇస్తారు, సైజ్ వారీగా ఇస్తారా?
సైజ్.
సో ఇంకా డ్రెస్సులు ఉన్నాయి, మెన్స్ వేర్ ఉన్నాయి, బ్లాంకెట్స్ ఉన్నాయి, ఇంకా కాస్మెటిక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి డిస్కౌంటెడ్ ప్రైజెస్లో. కొన్ని వెస్ట్రన్ జ్యువెలరీ యాక్సెసరీస్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, స్మార్ట్ వాచెస్ ఉన్నాయి. నేను అన్నీ కవర్ చేస్తానండి, క్విక్గా చూపిస్తాను. సో ఇది ఒక ప్యాటర్న్ లిబాస్, ఇది 2 పీస్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 1099లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి 1399 రూపీస్ది 475 రూపీస్లో వచ్చేస్తుంది. అరులియా 475 రూపీస్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు 1399 రూపీస్ అండి. ఇలా ఒక మంచి కుర్తీ ఇలా వచ్చింది, స్ట్రైట్ కట్ వచ్చేసి. అండ్ ఇది కూడా మనకి ఆఫీస్ వేర్గా చాలా బాగుంటుంది. మెటీరియల్ అరులియా బ్రాండ్ ఇదే అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా కొంచెం ఫ్యాన్సీ లుక్ తోటి ఉంది, అరులియా బ్రాండ్. ఇది డబ్ల్యూ బ్రాండ్ కుర్తీ. డబ్ల్యూ బ్రాండ్వి బీబా లాగా నాకు చాలా బాగా నచ్చుతాయి, మంచి క్వాలిటీతో ఉంటుంది. చూడండి ఎంబ్రాయిడరీ ఇదంతా ఎంత క్లాసీగా సింపుల్గా భలే ఉంది అసలు. అండ్ సో బ్రాండెడ్ కాబట్టి ఇది లీవా అప్రూవ్డ్ మెటీరియల్, ట్యాగ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి 1799ది 799కి వస్తుంది, 1000 రూపీస్ డిస్కౌంట్. ఇందులో ఏ సైజెస్ ఉన్నాయి ఏంటి అనేది వాట్సాప్ చేయండి, వాళ్ళు చెప్తారు. 34 సైజు బీబా డ్రెస్ అండి. ఇది వచ్చేసి 1400 రూపీస్, 3 పీస్ అనమాట ఇందులో. అండ్ ఇది వచ్చేసి డబ్ల్యూ బ్రాండ్లో అగైన్ మనకు ఒక ఫ్రాక్, ఇలాగా ఫ్రాక్ డిజైన్ అండి. మెటీరియల్ మాత్రం చాలా సూపర్ సాఫ్ట్ ఉంది, నైస్ వన్. ఇది వచ్చేసి కొంచెం handloom kind of material, W బ్రాండ్లోనే single kurti. దీని ప్రైస్ వచ్చేసి 1999ది మనకి 699లో వస్తుందండి, డబ్ల్యూ బ్రాండ్. ఇవన్నీ ఏ ఇయర్వి ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారండి. 23, 22 ఆ ఇయర్స్ అనమాట. సో బ్రాండెడ్వి ఇంక మంచి క్వాలిటీ ఉంటాయి, రెగ్యులర్గా వాష్ అండ్ వేర్ ఉంటాయండి. ఇది కూడా అరూలియాలోనే, ఇది కూడా మనకి అరూలియా. ఇది వచ్చేసి బీబాలో మనకి ఇలా మల్చందేరి ఫ్యాబ్రిక్స్తో కింద ఇది 2 పీస్ డ్రెస్ రెండు మనకి. ఇది ఫస్ట్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది లోపల, పైనేమో మనం పింక్ కలర్ ఇలాంటి మల్చందేరి మెటీరియల్తో ఇలా వేసేసుకోవచ్చు. ఇది మీకు ప్రైస్ ఒరిజినల్ ప్రైస్ 5995 అండి, వీళ్ళది 1999 రేంజ్. ఇది బీబాలోనే ఇంకొక డ్రెస్ అండి. సో ఇలా అన్నీ బెస్ట్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన కలెక్షన్. బీబాలో ఇంకొకటి మంచి పండగ స్పెషల్ డ్రెస్ అండి. ఇలా ఇది ప్రైస్ వచ్చేసి మీకు 1999 రేంజ్లో ఉంది, 3 పీస్ డ్రెస్. అవే కాకుండా డబ్ల్యూ బ్రాండ్లో మంచి మంచి కుర్తీ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది మీకు ఓన్లీ 699 రూపీస్లో ఉందండి. కుర్తీలోనే ఇది ఇంకొక డిజైన్, మంచి ఎల్లో కలర్లో వచ్చింది, ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి ఇదంతా ఇలా వర్క్తో వచ్చింది. ఇది మీకు ప్రైస్ 899 అండి, XL size. Okay, so ఇంకా బీబాలో కూడా ఉన్నాయి, మనం ఇవన్నీ చూస్తూనే ఉంటాము ఎప్పుడు. ఇది కూడా 2 పీస్ డ్రెస్ అండి, లోపల మంచి ఫ్రాక్ లాగా వచ్చేస్తుంది, బీబా బ్రాండ్. అండ్ వీళ్ళ ప్రైస్ వచ్చేసి 1400. దీని ఒరిజినల్ ప్రైస్ 4599 అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా కొంచెం handloom kind of embroidery work వచ్చినవి, ఇలా కొంచెం ఫ్యాన్సీగా ఉండేవి, ఇలా సింపుల్గా ఉండేవి, కాటన్స్తో వచ్చినవి. డబ్ల్యూ బ్రాండ్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. 3 పీస్ డ్రెస్ ఇది. ఇదేమో సింగిల్ కుర్తీ డబ్ల్యూలోనే గ్రీన్ కలర్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఇలా సింపుల్ ప్లెయిన్గా ఉన్నవి. ఇది వచ్చేసి మీకు హై అండ్ లో ప్యాటర్న్లో వచ్చిందండి, 2 పీస్. అండ్ ప్రైస్ వచ్చేసి 4999ది మన ప్రైస్ వచ్చేసి 1399లో వచ్చేస్తుంది. ఇది కూడా క్యూట్ డ్రెస్ అండి. చూడండి, ఇక్కడంతా ఇలా వర్క్ వచ్చేసింది. డబ్ల్యూ బ్రాండ్లో వేసుకుంటే డ్రెస్ ఇలా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా ఇంకా స్టాక్ ఇందులోన ఇలా చాలా కలర్స్ అవి ఉన్నాయండి వీటిల్లో. ఇది చూడండి, కొంచెం పోచంపల్లి కైండ్ ఆఫ్ మంచి కాటన్ 2 పీస్ కార్డ్ సెట్ ఇది. సో ఇది కూడా 1150 రూపీస్, ప్రిన్సెస్ కట్లో వచ్చిందండి. 2 పీస్ డ్రెస్ ఇది. మంచి ఆఫీస్ వేర్కి దానికి కావాలి అనుకుంటే మీరు ఇక్కడికి విజిట్ అవ్వండి. అన్నీ కలిపి తీసుకోవచ్చండి. బాటమ్స్ ఒకటికే ఇంకా సపరేట్గా ఉన్నాయి. నేను బాటమ్స్ కూడా చూపిస్తాను, చాలా బాగున్నాయండి. ఇలా చూడండి, 2 పీస్ ఇది మంచి క్వాలిటీ ఉందండి. అండ్ వీటిల్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. సింపుల్గా డబ్ల్యూ బ్రాండ్ది ఎంబ్రాయిడరీ, పాకెట్స్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఫ్రాక్ డిజైన్, సింగిల్ పీస్ లాగా కూడా వాడుకోవచ్చు. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 2599, 899లో వస్తుందండి. ఫ్రాక్ లాగా మంచి కలర్ డిజైన్ బాగుంది. అండ్ ఇది వచ్చేసి కాలర్ వన్. ఇవన్నీ 2 పీస్ dresses అండి. ఇలా స్టాక్ అయితే ఇంకా ఇలా మొత్తం కూడా హ్యాంగ్ చేసే ఉంది కాబట్టి మీకు కూడా పిక్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. సో ఇలా ఇది మళ్ళీ హ్యాండ్లూమ్ మెటీరియల్, ఇక్కడ కాటన్ పైన స్లీవ్స్ ఇలా వచ్చేసిందండి. ఇది కూడా 2 పీస్ 3 పీస్ అండి. బీబాలో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. చాలా ట్రెండీ వెరైటీసే ఇవన్నీ కూడా. సో కింద స్టాక్ ఉంది, మీకు పైన కూడా ఉందండి. ఇది కూడా మీకు కాటన్లోనే వచ్చింది. ఇలా 2 పీస్ డ్రెస్ బీబా బ్రాండ్ అండి. ఇది వచ్చేసి మనకి 1400లో వస్తుంది. 1400లో 2 పీసే కదండి, 3 పీస్, 3 పీస్ 1400లో మనకి ఇది మంచి cotton material, front and back printing వస్తుంది.
3 అండి, 3 పీస్ అది.
ప్లాజో అండ్ దుపట్టా ఇలా వచ్చేసిందండి. కింద ప్లాజో అండ్ దుపట్టా. సో ఇది ఇంకొక వెరైటీ. ఇలా ఇంకా ఇదంతా కూడా చాలా స్టాక్ ఉందండి. ఇది ఉమెన్స్ వేర్. మీకు పైన కూడా కలెక్షన్స్, kurthis అన్నీ కూడా పైన పెట్టున్నారండి. ఇవన్నీ కూడా స్టాక్, అంటే మొత్తం కింద ఉన్నదే కాకుండా పైన కూడా ఇలా బాటమ్స్ ఇవంతా కూడా హ్యాంగ్ చేసి పెట్టి ఉన్నారు.
Skirts, palazzos,
skirts ఉన్నాయి, Bottoms, 2 piece dresses ఇవన్నీ కూడా పైన.
palazzos.
షార్ట్ kurthis కూడా ఉన్నాయండి.
ఓకే, సో జీన్స్ మీద వేసుకునేవా?
అవునండి, షార్ట్ kurthis.
ఓకే, ఇలా ఇది పాప్కార్న్ మెటీరియల్ అంటున్నారుగా, షర్ట్ లాగా. సో ఇది ప్లాజోస్తో వేయచ్చు, జీన్స్ మీద కూడా వేస్తున్నారండి. ఇలాంటి చిన్న చిన్న షర్ట్స్ జీన్స్ మీద వేసుకునేవి, అలాంటి కుర్తీ కలెక్షన్స్ కూడా కొంచెం స్టాక్ అయితే ప్రజెంట్ ఉందండి. ఇవి చూడండి, ఇవి yeah 2 piece dress co-ord set.
అది కార్డ్ సెట్ అండి.
ఇది వచ్చేసి మనకి
ఇంకా పెట్టలేదండి, పెట్టలేదు.
399 రూపీస్ ఓన్లీ. 399 రూపీస్లో వచ్చేస్తుంది కార్డ్ సెట్. బాటమ్ మనకి ఇలా వచ్చిందండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది. మీరు విజిట్ అయితే కనుక చక్కగా చూసుకొని తీసుకోవచ్చు. సో మెన్స్ వేర్ కలెక్షన్స్ చూసే ముందు మన అందరికీ బాగా నచ్చే, మనం మెచ్చే యాక్సెసరీస్ ఇది వచ్చేసి సో ఇలాంటివన్నీ ఎగ్జిబిషన్స్లో సేల్ చేస్తూ ఉంటారండి, చాలా కాస్ట్ ఉంటాయి. యాంటీ టార్నిష్ స్టైలిష్ వన్ అనమాట. ఇది 235, 99 రూపీస్ నుంచి కూడా మనకి ఇలా మంచి సింపుల్ ఇయర్ రింగ్స్, ఇలా డిజైనర్ లుక్తో ఉండే కలెక్షన్స్ ఉన్నాయి. ఇది చూసారా, ఇది ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇది కూడా చాలా క్యూట్ ఉంటుంది వెస్ట్రన్ వేర్ మీదకి. ట్రెడిషనల్గా కావాలంటే కూడా ఇలా ఉన్నాయి. ఇలా మల్టీ కలర్స్లో మన కిడ్స్ కోసం తీసుకోవచ్చండి, చాలా బాగుంది. జస్ట్ 99లోనే చాలా కలర్ ఆప్షన్స్ కూడా వచ్చాయి, మీరు చూడొచ్చు. ఇలా బ్రేస్లెట్స్లో కూడా బాగున్నాయి. ఇది ఇయర్ రింగ్స్ అండి, 99 రూపీస్లో స్టైలిష్ ఉన్నాయి కదా. ఇంకా బ్రేస్లెట్స్లో మనకి ఇంకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇలా ఏవిలై ఈ డిజైన్స్, ఇలా ఇటువైపున కూడా కొన్ని సింపుల్ చైన్స్, ఇలా pack of ear rings sets వచ్చాయండి. 250 రూపీస్, చాలా అఫోర్డబుల్ ఉందండి. ఇవి కలర్ పోవు, ఇవి చాలా బాగుంటాయి. ఇలా కొంచెం ఫంకీ కైండ్ ఆఫ్ జ్యువెలరీస్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనం ఇంకా అదర్ కలెక్షన్స్ని చూద్దామండి. ఇక్కడ బ్యాగ్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి బ్రాండెడ్ ఏనా అండి?
అవునండి, branded.
So sale price 999 అండి, 1998 రూపీస్ అలా పడేటివి. మనకి ఇలా బ్యాగ్స్ ఉన్నాయి, కొన్ని టీ షర్ట్స్ ఉన్నాయి.
అమెరికన్ టూరిజం అండి.
అమెరికన్ టూరిస్ట్ ఆ బ్రాండ్వా?
అవునండి.
ఓ నైస్ అండి. సో ఇటువైపున కొన్ని టీ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 245 రూపీస్.
కిడ్స్కి.
కిడ్స్కేనా?
అవును.
ఓకే. ఇట్లా నైట్ డ్రెస్సులు అవి కూడా ఉంటాయా అండి? నైట్ డ్రెస్సులు అలాంటివి కూడా ఉంటాయి.
అవి టీ షర్ట్స్ జెంట్స్.
ఓకే, జెంట్స్కి యూఎస్ పోలో. ఓకే, ఇందులో మీకు ఇలా కలర్ ఆప్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయండి.
అవును.
సైజెస్ ఉంటాయండి ఇందులో కూడా?
సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే,
ఎస్ టు XXXL దాకా ఉంది.
XXXL size దాకా ఉన్నాయి. ఇదెంతండి?
అక్కడ
సో దీని వీళ్ళ సేల్ ప్రైస్ వచ్చేసి 699 రూపీస్లో ఉంది. యూఎస్ పోలో టీ షర్ట్ మీకు. ఓకే, ఇక్కడ కూడా కొన్ని టీ షర్ట్స్ ఉన్నాయండి. అంటే టీ షర్ట్స్ అయితే నేను ఎక్కువగా కవర్ చేయట్లేదు, మీరు విజిట్ అయినప్పుడు చూడండి. ఇది చూడండి ఎంత ఫ్యాన్సీగా జాక్ అండ్ జోన్స్లో ఉంది బ్రాండ్. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 2799 అండ్ వీళ్ళు పెట్టిన ప్రైస్ వచ్చేసి 899. బాగుంది, డిఫరెంట్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు పండగ షాపింగ్ ఇంకా చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే వచ్చేసేయండి the brand జోన్కి. షర్ట్స్ కూడా ఉన్నాయి, not only T shirts అండి, ఇట్లాంటి షర్ట్స్ కూడా మీకు ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్. అటువైపున కూడా మెన్స్ వేర్ రిలేటెడ్ సెక్షన్ అయితే ఉందండి. ఇవేంటండి?
అవి కూడా kurthis అండి, కొత్తగా వచ్చినాయి 3 piece set.
3 piece dresses 599 ఆ రేంజ్లో. ఇవి వచ్చేసి మీకు 899 కాటన్లో ఉందండి. 3 పీస్ dresses.
అవునండి.
ఇది బ్రాండ్ కాదా, నాన్ బ్రాండా?
అవునండి.
ఓకే, 899. బట్ మంచి కాటన్ లాంగ్ ఫ్రాక్ ఒకటి ఉంది, బాటమ్ అండ్ దుపట్టా కూడా ఉందండి. బ్రాండ్ కూడా ఇది మంచి బ్రాండే, దుపట్టా కూడా వచ్చింది. జస్ట్ అట్ 899 రూపీస్ అండి. షిప్పింగ్ అండి additional courier Charges.
additional shipping.
Okay, ఇలా దీనికి సంబంధించిన స్టాక్ కూడా కొంచెం ఇదంతా కూడా న్యూగా యాడ్ అవుతూ ఉందండి. సో పైన మీరు చూడొచ్చు, ఇవి కంఫర్ట్స్ ఉన్నాయి, పిల్లోస్ ఉన్నాయి, అలాగే బ్లాంకెట్స్ కూడా ఉన్నట్టున్నాయి కదా, బ్రాండెడ్వి.
కంఫర్ట్ అండి. నెక్ పిల్లో. ఉన్నాయి, బ్లాక్ హ్యాండ్స్ ఉన్నాయి. బ్రాండెడ్ అండి.
సో అవి కూడా మనకి ఆఫర్ ప్రైజెస్లో, డిస్కౌంటెడ్ ప్రైజెస్లో.
బాత్ టవల్ ప్రతి దానిపైన డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే, సూపర్.
బాత్ టవల్స్ ఉన్నాయి, నాప్కిన్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే. ఇప్పుడు మనకి ఇంకా ఇటువైపున లైక్ కాస్మెటిక్స్ దీంట్లోకి వచ్చేసరికి, సో అవన్నీ మీరు చూసారు కదండి. ఈ కలెక్షన్స్ హోమ్ రిలేటెడ్వి కూడా ఉన్నాయి, బెడ్రూమ్ రిలేటెడ్వి. అండ్ దీని తర్వాత ఇంకా స్టాక్ అయితే చాలానే ఉందండి, సైజెస్ ఇవంతా కూడా. ఇదిగోండి, ఇదంతా ఇందాక నేను చూపించాను కదా డ్రెస్సులు, ఈ స్టాక్ అంతా అవైలబుల్ ఉంది. తర్వాత మోస్ట్ ఇంట్రెస్టింగ్ పార్ట్ వీళ్ళ షాప్లో ఇంకా ఇలాంటి కొంచెం కాస్మెటిక్ రిలేటెడ్ ఇవన్నీ కూడా చూద్దాం. ఇలా రైట్ ఫ్రమ్ మనకి స్టే ఫ్రీస్ ఇవన్నీ కూడా డిస్కౌంటెడ్ ప్రైస్. ఇది వచ్చేసి 325 రూపీస్ది. మన ప్రైస్ ఎంత ఉంటుందండి? సో మన ప్రైస్ వచ్చేసి 199 రూపీస్ అండి. సో 325 రూపీస్ది 199.
325ది 190, 19.
ఇదైతే మనకు ఎప్పుడూ అవసరమైనవే కదా. వీటిలో చాలా బ్రాండ్స్ స్టే ఫ్రీ ఉంది, ఇలాంటి బ్రాండ్స్ ఉన్నాయి. అండ్ ఇది ఓడోనిల్లా.
అవును, ఓడి buy two get one free already ఉందండి.
ఓకే, ఇది వచ్చేసి మనకి
దానిపైన మళ్ళీ మనం డిస్కౌంట్ ఇస్తున్నామండి.
338 రూపీస్ది 238 రూపీస్, 100 రూపీస్ డిస్కౌంట్ ఉంది.
100 రూపీస్ లెస్.
238 రూపీస్లోనే మూడు వస్తాయండి ఇవి. సూపర్. అండ్ ఇంకా పేస్ట్లు ఇవన్నీ మనకు రోజువారీ కావాల్సినవే కదా. అంటే కొంచెం డిమార్ట్ లాంటి వాటికంటే కూడా కొన్ని దాంతో ఈక్వల్గా కొన్ని ప్రైజెస్, కొన్ని వాటికంటే తగ్గించిన ప్రైజులు అయితే ఉన్నాయటండి. సో వీళ్ళు బల్క్ క్వాంటిటీలో డీల్ చేయడం వల్ల ఇంత అఫోర్డబుల్గా ఇవ్వగలుగుతున్నామని చెప్పారు. అండ్ టూత్ పేస్ట్లో కూడా మనం ఒకటి రెండు చెక్ చేద్దాము. సో వీళ్ళ ప్రైస్ ఏంటి, 121 ఉందండి. సో 121 రూపీస్ది కాస్త 105 రూపీస్కి ఇస్తున్నారు ఈ బ్రాండ్. ఇలా వీటిల్లో సోపా అండి,
సీ బటర్ అండి, sea butter, shea butter.
shea butter soap. Okay, 55 rupees. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 125 రూపీస్ది కాస్త మనకి 55 రూపీస్లో వస్తుందండి. ఇలా వీటిల్లో ఇంకా బ్రాండ్లు అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వీటికి రిలేటెడ్. ఇంకా పిఆర్ సోప్లో ఏం ఆఫర్ ఉందో చూద్దాము. చాలామంది ఫేవరెట్ ఉంటుంది. 210 రూపీస్ అండి వీళ్ళు ఇచ్చే price. Pack up 3 bathing bars ఉన్నాయి. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 235 అయితే వీళ్ళు ఇచ్చేది 210 రూపీస్ అండి. ఇలా ఇంకా చాలా రకాల సోప్స్ ఉన్నాయి. పైన మనకి Vim liquid, Comfort and washing machine, Surf Excel matic liquid ఇవి కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ మనకు రోజువారీ అవసరమైనవే. ఒకసారి ఇది కూడా నేను చూపిస్తాను. సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ 99 రూపీస్కి వస్తుంది. వీళ్ళ బ్రాండ్ ప్రైస్ వచ్చేసి మీకు 130 రూపీస్ అండి.
130ది 99.
అంటే 99, 30 రూపీస్ తగ్గుతుంది మనకి. ఇందులో పెద్ద సైజులు కూడా వస్తాయండి.
ఉన్నాయండి.
సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఫ్రంట్ లోడ్ ఇది మనకి ఈ లిక్విడ్ వచ్చేసి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి మీకు ఇక్కడ 199 ఉంది. ఇక్కడ మాత్రం 175కే ఇస్తున్నారండి. నిజంగా మిడిల్ క్లాస్ వాళ్ళం ఇట్లా బడ్జెట్ ఫ్రెండ్లీగా దొరికే వాటి కోసం చూస్తుంటాం కదా. ఈ షాప్ మొత్తం కూడా అన్ని డిస్కౌంటెడ్ ప్రైస్లోనే అనిపిస్తున్నాయి. సో కాకపోతే వీటిల్లో మొత్తం గ్రాసరీ అవంతా ఎక్కువ లేవండి. ఇక్కడ నేను చూపిస్తున్నవి ప్రజెంట్ ఇవి ఉన్నాయి. అంటే ఎవ్రీ టైం న్యూ స్టాక్ మారుతూనే ఉంటుందట. మీరు ఇక్కడ చూసిన కలెక్షన్స్ కూడా అయిపోతుంటాయి. ఇక్కడ వీటిల్లో కూడా కొత్త కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది. అండ్ ఇవి చూడండి, బాడీ వాష్లు ఉన్నాయి. మనకి ఇక్కడ కొన్ని నెయిల్ పాలిష్లు ఉన్నాయి.
వావ్! సో ఇవి కూడా బ్రాండెడ్లోనే.
99ది 50 రూపీస్ అండి.
99 రూపీస్ది కాస్త 50 రూపీస్లోనే.
50 రూపీస్.
ఆల్రెడీ చాలా colours అయిపోయాయి.
Branded Swiss Beauty MAC.
Wow! చాలా క్యూట్ ఉన్నాయండి. 50 రూపీస్. మనకు బయట అయితే ఈ ప్రైస్కి అయితే ఖచ్చితంగా రావు. సో మీరు విజిట్ చేసినప్పుడు ఏమేమి కలర్స్ ఉన్నాయో చూసుకోండి. ఇవేంటివి మ్యామ్?
లిప్స్టిక్ అండి.
సో ఇవన్నీ మన ఫేవరెట్ థింగ్స్ కదా. వావ్! ఓకే, బ్రాండ్ ఏ బ్రాండ్ అన్నారు? Kiss Beauty lipstick one. Okay, so దీని ఒరిజినల్ ప్రైస్ ఏముంటుందండి?
ఒరిజినల్ ప్రైస్ ఇది మొత్తం బాక్స్ ఇట్లా సెట్ తీసుకున్నాం కదా, అది 80 రూపీస్ అండి.
ఇదైతే 80 రూపీస్కి వస్తుంది. ఓకే Okay, nice. So ఇంకా కొంచెం సన్ స్క్రీన్స్ ఉన్నాయి, ఇలా బాడీ వాష్లు, ఇంకా షాంపూలు మనకి అవసరమైనవి. వాటికా ఉంది, మమా ఎర్త్, ఇది ఒకటి నేను చూపిస్తానండి. 670 రూపీస్. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 839ది, 670 రూపీస్కే వస్తుంది. పాంటీన్ షాంపూ అయితే కనుక ఒరిజినల్ ప్రైస్ 899 అండి ఇక్కడ, అండ్ వీళ్ళ ప్రైస్ 699.
అవునండి.
మీరా షాంపూ కూడా ఉందండి. సో ఇవన్నీ మనకు రోజువారీ అవసరాలు కదా, కాబట్టి నేను ఇవన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. 899ది 630 రూపీస్లో వచ్చేస్తుందండి. ఇంకా లక్స్ సోపులు ఉన్నాయి, పైన కొంచెం డియోడరెంట్స్ అవి కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ ఇంకా మనకి ఇవన్నీ కూడా క్రీమ్స్ అండ్ ఫేస్ వాషెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనకి ఇప్పుడు వింటర్లో ఉన్నాం కాబట్టి ఇలాంటివి అయితే మనం కొంటూ ఉంటాము. వాజ్లిన్ 309 రూపీస్ అండి వీళ్ళు ఇచ్చే ప్రైస్. ఒరిజినల్ ప్రైస్ 435 రూపీస్, 309 అంటే మనకు ఆల్మోస్ట్ 130 రూపీస్ తేడా ఉందండి ఒక దాని మీద.
ఇది కూడా
సో ఇది పారాషూట్ వాళ్ళది బాడీ లోషన్ కూడా ఉంది.
ఇది 255ది 149కి వస్తుందండి.
255ది 140లో వచ్చేస్తుంది. ఓకే, ఇందులో ఇంకా మనకి ఇలా చాలా రకాల బ్రాండ్లే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి షాంపూస్, క్లినిక్ ప్లస్ ఉంది, ట్రెజ్మే ఉంది, చిక్ షాంపూ. చిక్ షాంపూ చాలామంది వాడుతుంటారు కదా, అదిరిపోయే ఆఫర్ అండి. ఇక్కడ ఇంత పెద్దది మనకి 405 రూపీస్లో వస్తుంది. ఇది 810 రూపీస్ది 405, 50% డిస్కౌంట్లో ఉందండి. ఇందులో మీకు ఇట్లా ఇంకా వేరే నైల్ షాంపూస్, అదర్ షాంపూ, ట్రెజ్మేస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇందాక నేను కవర్ చేయనివి ఈ క్రీమ్స్ అండి. పాండ్స్ కోల్డ్ క్రీమ్ కావచ్చు, Lakme rich cream milk.
Lakme peach Milk
And ఇది కిడ్స్కి ఏదైనా గిఫ్టింగ్ అది చేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి, హిమాలయ బ్రాండ్ది.
gift pack అండి.
సో ఇది దీని మీద ఏం ఆఫర్ ఉంది మేడం?
ఉంది, ఆఫర్ ఉంది చూడండి.
ఓకే,
దాని ఎంఆర్పి
సో దీని ఎంఆర్పి వచ్చేసి 630 రూపీస్ అండి. ఇది 530 రూపీస్లోనే వచ్చేస్తుంది మీకు. ఇలా వైప్స్, ఇంకా హిమాలయ అంటే ఇంక అందరం వాడే వాడే ఇదే కదండి, బాగుంది. దీంట్లో కూడా క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. అండ్ ఇందాక నేను చూపించాలనుకున్న వాటిలో ఇది ఒకటి బాటమ్స్ కూడా ఉన్నాయండి. వీటిల్లో స్ట్రైట్స్ ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి. ఇది 2499ది కాస్త మనకి సేల్ ప్రైస్లో 350లో వచ్చేస్తుందండి. షిమరీ ప్లాజో, మనకి ఇక్కడ హుక్స్ వస్తాయి, జిప్స్ వచ్చాయి, ఇలా ప్లాజో అండి. ఇందులో మీకు ఇలాంటి చెక్స్ ప్యాటర్న్వి, ఇట్లా గ్లిటరీ లుక్ ఉండే లెగ్గిన్స్ లాంటివి, స్ట్రైట్ కట్ ప్యాంట్స్, వీటిలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను ఇక్కడ జస్ట్ కొన్ని దుపట్టాస్ కూడా ఉన్నాయంట ఆఫర్లో.
అండ్ ఇది కూడా చూడండి, స్ట్రైట్ కట్ బాటమ్ అండి. మనకు ప్యూర్ కాటన్ మెటీరియల్ వచ్చింది. ఇక్కడ ఇదంతా కూడా స్టాక్. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న కుర్తీ కలెక్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఆడవాళ్ళకి ఎన్ని బ్యాగ్స్ ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది కదా. మంచి మంచి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, ఇంపోర్టెడ్ వెరైటీస్. ఇవి కూడా ఏ ప్రైస్లో ఉన్నాయి చూపిస్తానండి. మేడం కొన్ని తీసిస్తారా నాకు? చాలా క్యూట్ కలెక్షన్ అండి ఇవంతా కూడా. ఇప్పుడు కలర్ అయితే చాలా ట్రెండీగా ఉంది. సింపుల్గా ఇలా వచ్చేసిందండి, చాలా బాగుంది. 999 రేంజ్లో ఉంది ఇదైతే కనుక. ఒరిజినల్ ప్రైస్ ఏమో నాకు తెలియదు కానీ వీళ్ళు పెట్టిన ప్రైస్ 999 అండి. చాలా క్యూట్ ఉంది. స్లింగ్ కూడా ఉంటుందంట లోపల, మీకు స్లింగ్ ఆప్షన్ కూడా ఉంది. ఇదిగోండి వైర్ అనేది లాంగ్గా స్లింగ్గా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. సో ఇంకొక డిజైన్ అండి, ఇంకొకటి ఇదే ప్రైస్ అండి. ఇది 749 రూపీస్లో వస్తుంది. సింపుల్గా మనం చిన్న స్లింగ్ అయినా పెద్ద స్లింగ్ అయినా పెట్టుకోవచ్చు. వావ్. సో ఇలాంటివి అయితే మనకి ఇంకా చాలా నచ్చుతాయండి. సింపుల్గా ఎనీ వెస్ట్రన్ డ్రెస్సెస్కి అన్నిటికీ బాగుంటుంది ఈ డిజైన్. దీని ప్రైస్ వచ్చేసి 635 రూపీస్ ఓన్లీ. ఇందులో మనకి కావాల్సిన లాంగ్ స్లింగ్ కూడా ఉందండి, లేదంటే ఇలా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇది ఇంకొక క్యూట్ డిజైన్ అండి. ఇలా కొన్ని హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ ఉన్నాయి, మీరు విజిట్ అయ్యి తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వెస్ట్రన్ డ్రెస్సెస్కి వాటికి చాలా బాగుంటుంది. వావ్, క్యూట్ ఉందండి. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉందండి. ఇలా మీరు సింగిల్గా ఇలా అయినా పట్టుకోవచ్చు, ఇలా అయినా. దీని ప్రైస్ వచ్చేసి సేల్ ప్రైస్ ఓన్లీ 599 అండి. ఇది వెస్ట్రన్ డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా just phone and money carry చేయడానికి. లాంగ్ స్లింగ్స్ ఎలాగో ఇచ్చారు దీంట్లో. ఇలా మీకు అక్కడ ఉన్నాయి చూడండి బ్యాగ్స్, ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కొన్ని కలెక్షన్స్ నేను ఇక్కడ చూపించాను. మేడం ఈ వాచెస్ గురించి చెప్తారా? సో ఫైర్ బోల్ట్ అనేది ఒక మంచి బ్రాండెడ్. ఇందులో ఇది ఏ ప్రైస్ ఉంటుంది, మన ప్రైస్ ఏముంది మ్యామ్? సో ఇది వచ్చేసి మీకు
19,999 ఉందండి. మన ప్రైస్ 1899.
ఓకే
1099 भी है वो बता।
ఓకే. సో ఇలా ఇంకా ఇలాంటివి కూడా ఉన్నాయండి ఫైర్ బోల్ట్లోనే. ఇది ఒక మోడల్ మెటాలిక్.
ఇది
ఇదైతే ఎంతండి ఒరిజినల్ ప్రైస్?
ఇది 21,000 ఉందండి. మనతో 2499 వచ్చేస్తుంది.
ఓకే. సో ఇలా ఆన్లైన్ కంటే బెటర్ ప్రైస్ అండ్ మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ కన్నా ఇంకా బెటర్ ప్రైస్ అండి.
Warranty guarantee with GST bill ఇస్తారు.
warranty with. అవునండి.
మీకు ఏదో బిల్లు లేకుండా అట్లా ప్రొవైడ్ చేయడం కూడా కాదండి. సో ఆల్మోస్ట్ నేను అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. అమ్మాయిలకు కూడా టీ షర్ట్స్ ఉన్నాయి కదండి కొన్ని?
ఉన్నాయండి.
ఓకే, బాయ్స్కి ఉన్నాయి, అమ్మాయిలకు కూడా ఉన్నాయి.
ఇది
ఇవి ఏ రేంజ్ అండి? ఇది ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి, సో ఇది సేల్ ప్రైస్ ఇక్కడ ఉంది. సేల్ ప్రైస్ ఓన్లీ 599 అండి. సో మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇంకా వీటిల్లో మీకు ఇట్లా స్టాక్ ఉంది, హూడీస్ ఉన్నాయి, మెన్స్ క్యాజువల్ టీ షర్ట్స్ ఉన్నాయి అండ్ షర్ట్స్ కూడా ఉన్నాయి. ఇందాక కొన్ని చూసాం కదా. అరులియా బ్రాండెడ్ kurthis అండి. మీకు ఒక్కొక్కటి 1399 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, కానీ 3 kurthis 999లో ఇస్తున్నారండి. 3 kurthis 999లో అరులియా బ్రాండెడ్. వీటిలో అన్ని సైజెస్ ఉంటాయా మ్యామ్?
అన్ని సైజెస్ ఉన్నాయండి. S, XS.
okay Okay.
మంచి మంచి కలర్స్, డిజైన్స్ అన్నీ ఉన్నాయి. హ్యాండ్లూమ్ కాటన్స్ అసలు బెస్ట్ ప్రైస్ అండి. 1000లో 3 kurthis. మళ్ళీ నార్మల్వే రావు మనకి, ఇక్కడ బ్రాండెడ్వి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ only Arulia brand. Other brands కూడా ఉన్నాయి మీకు, అవి వేరే ప్రైజెస్ ఉంటాయి. ఇలా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. వీడియో కాల్ కూడా ఇస్తున్నారు, వీడియో కాల్ తీసుకొని కూడా కొనుక్కోవచ్చు. మంచి కాటన్లో ఉందండి. దీని ఒరిజినల్ ప్రైస్ 1399, మనకి ఆఫర్ ప్రైస్ 999లో 3 kurthis అండి. ఇలా వచ్చేస్తుంది. సైజెస్ ఉంటాయా మ్యామ్ అన్నిట్లో?
ఉన్నాయండి.
ఓకే ఓకే అండి.
ఎక్సెస్ నుండి XXL దాకా ఉన్నాయండి.
బెడ్ మీద కొంచెం వార్మ్నెస్ తీసుకురావడం కోసం ఇది వాడతారట. ఇది సేల్ ప్రైస్ 849 రూపీస్ ఉందండి. అండ్ ఇవేంటి మ్యామ్, పిల్లోసా?
ఇవి అవునండి, 2 pillows, bedsheet cum pillows అండి.
Pillow cum comforter. Okay, ఇది ఎంతండి? ఓన్లీ 1099. పిల్లోస్తో కలిపి 2 పిల్లోస్ ఉన్నాయి. ఇలా బెడ్షీట్ కూడా ఒకటి ఉందండి. ఓకే, ఇదేంటిది మ్యామ్?
ఏసీ కంఫర్టర్ అండి.
AC comforter. ఇది వచ్చేసి మనకి 749. ఇవన్నీ ఏ బ్రాండ్ మ్యామ్? ఇవి కూడా బ్రాండెడ్ వే.
జారా. అవునండి.
ఓకే అండి.
ఇది కంఫర్టర్.
ఇదేంటిది మ్యామ్?
ఇది లార్జ్ కంఫర్టర్ అండి.
కంఫర్టర్. ఓకే, ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
2000 అండి.
2000లో వస్తుంది. ఓకే.
ఇవి నెక్ పిల్లో, 2 పిల్లోస్ ఉంటాయి.
ఆహా, ఇది ఎంత అండి?
ఇది 999కి వస్తుందండి.
999.
1500ది 999కి
అంటే ఇట్లా ఇలా వత్తారా ఇది?
ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది.
ఓకే ఓకే. ఎంతండి ఇది? 989 రూపీస్.
అవును అవును, 2 పిల్లోస్ ఉంటాయి.
2 పిల్లోస్ వస్తాయి. ఓకే, మంచి బ్రాండెడ్ది. దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉంటుంది మ్యామ్?
1500 అండి.
1500ది 989కి వస్తుంది.
ఓకే.
ఓకే, ఇవేంటి మ్యామ్?
Bath towel.
Okay, ఇది ఎంత పడుతుంది? 275 రూపీస్ పడుతుంది. ఓకే, ఇలా కొంచెం కొంచెం బాగా యూజ్ అయ్యే కంటెంట్ అయితే ఉందండి ఖచ్చితంగా. అన్ని క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇందాక మనం చూసినప్పుడు ఈ హెయిర్ ఆయిల్స్ చూడలేదు. ఇలా పారాషూట్ ఉంది, డాబర్ ఉంది, ఇంకా కొన్ని కాస్మెటిక్స్లో మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. లిప్ బామ్స్ అని, లిప్స్టిక్స్ అని మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు విజిట్ చేస్తే ఇవన్నీ మీకు విత్ GST బిల్లే వస్తుంది, మరీ ఏం అవ్వక్కర్లేదండి. నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అవ్వండి. బ్రాండెడ్ డ్రెస్సులు అయితే మీకు ట్రయల్ రూమ్ కూడా ఉంది, చక్కగా ట్రయల్ చేసుకొని తీసుకోవచ్చండి. Thank you so much for watching. Shop address, location డిస్క్రిప్షన్లో ఇచ్చాను.